హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఉప్పల్లోని మినీ శిల్పారామానికి వచ్చాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. చూడండి చుట్టుపక్కల చెట్లు అవన్నీ ఎంత బాగున్నాయో. ఇది లోపలికి వెళ్తున్నామండి. శిల్పారామం శిల్పమల్ల చూడండి ఎంత బాగుందో. మనం అక్కడ నుంచి ఇటు వచ్చామండి. పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుతున్నారు. అక్కడ టికెట్ కౌంటర్ అది. ఇది లోపలికి ఎంట్రన్స్ డోర్ అనమాట. అది ముందుగా ఇక్కడ రెండు గుర్రాలనే అటు ఇటు ఉంటాయి లోపలికి వెళ్ళడానికి వెళ్ళే దోవలోనే. మనం ఇంకా లోపలికి వచ్చేసామండి శిల్పారామం. అటువైపు అంతా చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూడు ఖాళీ ప్లేసు ఇట్లా వచ్చింది. అక్కడ అది ఫుడ్ కోర్ట్. ఇక్కడ అయితే ఒక అతను చిలక జ్యోతిష్యం అయితే చెప్తున్నాడండి. ఇది పిల్లలు ఆడుకోవడానికి జారుడు బండ అవి ఉన్నాయి ఇక్కడ. పిల్లలైతే దీంట్లో లోపలికి వస్తా బాగా చాలా బాగా ఆడుతున్నారు లోపల నుంచి వస్తా. ఇటువైపు వచ్చేసి మనకి బోటింగ్ అనేది ఉందండి శిల్పారామంలో. బోటింగ్ ఓన్గా చేస్తున్నారండి ఇక్కడంతా. ఎవరికి వాళ్ళు బోటింగ్ అలా చేయొచ్చు. ఇదిగో మా చిన్నవాడు ఇటువైపు నుంచి జారుతా వస్తున్నాడు లోపు. అసలు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తా ఎంజాయ్ చేస్తున్నాడు. ఫుల్గా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు వస్తే మటుకు. ఇలా ఉయ్యాల పక్క ఒక అమ్మ ఉయ్యాల ఊగుతుందని ఉయ్యాలకి వెళ్ళి మా వాడు ఉయ్యాల కూడా ఊగుతున్నాడు అక్కడ. పూజిత్ అయితే బైక్ రైడ్ చేస్తున్నాడు దాన్ని. మా వాళ్ళిద్దరికి ఊగటం రాలేదనేసి మేము వాళ్ళ నాన్న అటు ఇటు ఊపుతూ ఉన్నాడు. ఇదంతా అటుపక్క ఉండేటువంటి ఖాళీగా బాగా గార్డెనింగ్ చాలా బాగుంది. ప్రశాంతంగా చిన్న గడ్డి చూడండి ఎంత బాగుందో. చాలా నీట్గా ఉందండి ప్లేస్ అయితే. చూడండి ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. మా వాడు అంటే ఆ ఎద్దుల మీద చూడండి ఎలా కూర్చొని ఉన్నాడో. ఇద్దరు చెరో వైపు కూర్చొని అసలు చాలా బాగా ఆడుతున్నారు. ఆ పక్క కొండలు చూడండి ఎంత బాగున్నాయో, కుండల్లాగా ఎంత బాగా వచ్చాయో. ఇటైతే వచ్చేసి మనం అటు ఇంకా వెళ్తున్నామండి. చూడండి ఈ బొమ్మలు ఎంత బాగున్నాయి అక్కడ ఎంట్రన్స్కి లోపలికి. ఇక్కడ వచ్చేసి భరతనాట్యం అలా డాన్స్ చేస్తున్నారండి. అది అక్కడ పిల్లలైతే ఇట్లా రెడీ అవుతున్నారు అక్కడ. మీకు ఆ డాన్స్ వీడియో కూడా లాస్ట్ క్లిప్లో సెట్ పెడతాను, చూసేయండి. ఇంకా మేము కాదు ఇంకా డాన్స్ టైం ఉందనేసి ఇంకా అటు వెళ్ళి చూస్తున్నాము.
చూడండి ఇక్కడ శిల్పాలు అయితే ఎంత బాగున్నాయి. అట్లా ఫేస్ పెట్టేసి చాలా కళాకారులుగా ఉన్నాయి. ఇక్కడంతా గార్డెనింగ్ ఉంది. గార్డెన్ చాలా బాగా ఆడుతున్నారు. ఎదిగో పిల్లలు అంతా పెద్దలు అందరూ ఉయ్యాలతో చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా వాడైతే దాన్ని ఎక్కడానికి చాలా ప్రయత్నిస్తూ ఉన్నాడు. అదిగోండి మా వాళ్ళు ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు. చూడండి పిల్లలంతా చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రైడ్లు కానీ చాలా బాగున్నాయి పిల్లలకైతే. ఇక్కడ మా వాళ్ళు అసలు హ్యాపీ అసలు చెప్పలేదు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ప్లీజ్ అండి, మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. చూడండి ఇక్కడ పిల్లలే డ్యాన్స్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి పర్ఫార్మెన్సెస్ అన్ని డ్యాన్సెస్ అక్కడ. ఇక్కడ మన ఇంట్లో కావాల్సిన సామాన్లు ఉన్నాయి. ఇటంతా షాపులు ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.